Hallelujah, praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులారా, అందరూ గృహంలోకి చేరుకున్నారా? మనము దేవాది దేవుని సన్నిధిని కనబడుటకు ముందు రోజే మన యొక్క గృహములను, మన యొక్క ప్రాణాత్మ శరీరములను మనల్ని మనము సిద్ధపరచుకోవాలట. తండ్రి అయిన దేవుడు ఇశ్రాయేల్ అందరికీ చెప్పినటువంటి ఆజ్ఞ, ఎవరైనాను తమ్మును తామును సిద్ధపరచుకోకుండా, పవిత్రపరచుకోకుండా సీనాయి పర్వతమును సమీపించిన యెడల అగ్ని వచ్చి వారిని దహించి వేస్తుందట. పాలెము వెలుపల, పాలెము లోపల అంతా కూడా పరిశుద్ధంగా పవిత్రంగా ఉండాలని ప్రభు వారు హెచ్చరిస్తారు. మరి మనం కూడా దేవాది దేవుని సన్నిధిని దర్శించుకోవడానికి వెళ్ళడానికి ముందు రోజు మన హృదయమును శుద్ధిపరచుకోవాల్సిన అవసరం లేదంటారా? మన ప్రాణాత్మ శరీరములు దేవుని సన్నిధిని నేను ఎప్పుడు చూచేదనా అని దావీదు గారు అంటారు కదా. జనులు మందిరమునకు వెళ్దామని నాతో అన్నప్పుడు నా హృదయం ఎంతగానో సంతోషించింది అని. మన ప్రాణము, మన యొక్క ఆత్మ కూడా దేవుని యందు ఆ విధంగా ఉల్లసించాలి కదా. ప్రభువా, నేను నిన్ను కలుసుకోవడానికి వస్తున్నాను అంటే మనం రోజు వ్యక్తిగతంగా దేవుణ్ణి ముఖదర్శనం చేసుకుంటున్నాం ప్రతి ఉదయ సాయంత్రములు, అది వేరే విషయం. కానీ మందిరము అంటే అక్కడ అనేక మంది కూడి వస్తారు కాబట్టి అందరితో కలిసి దేవుణ్ణి ఆరాధించుట ఒక గొప్ప అనుభవం. ఎందుకంటే మన దేవుడు ఎక్కడ ఒక్కరు, ఇద్దరు, ముగ్గురు కూడి ప్రార్థిస్తారో వారి మధ్య నేను ఉంటానని సెలవిచ్చిన దేవుడు కనుక. ప్రియ సహోదరి సహోదరులారా, మనం కూడా అందరం కలిసి కళ్ళు మూసుకొని దేవాది దేవుని మీద మన మనస్సును కేంద్రీకరిద్దాం. ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి, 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 స్తోత్రము, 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 స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, మమ్మల్ని మిక్కిలి ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. అతి కాంక్షణీయుడా, అతి సుందరుడా, మనోహరుడా, 10,000లో అతి కాంక్షణీయుడా, బంగారు పాదముల వాడా, మీకు వందనాలు తండ్రి. తండ్రి, నీ సన్నిధిని కనబడుటకై సిద్ధపరచుకుంటున్న ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరున తండ్రి దృష్టించండి. మీ సన్నిధిని మీకు కృతజ్ఞతలు తెలుపుటకు ప్రభువ, ఇంతవరకు నన్ను కాచి కాపాడిన దేవుడో ప్రభువ, అనుదినము నన్ను దర్శించుచున్న దేవుడో ప్రభు, నాకు కావలసిన ప్రతి దానిని ప్రభువ సమకూరుస్తున్న దేవుడో ప్రభువ, అయ్యా నా యొక్క తలాంతులు కాదు, నా యొక్క బలము కాదు, నా యొక్క క్రియలు కాదు, కానీ కేవలం నీ కృప తండ్రి అంటూ ప్రభువ తమ్మును తాము తగ్గించుకొని మీ సన్నిధిని మోకరిల్లిన ప్రతి బిడ్డనయ్యా పేరు పేరున పేరు పేరున ఆశీర్వదించండి. ఎవరి జీవితాల్లో అయినా కరువు ఉన్నదా ప్రభు? అది శారీరకమైన కరువు, ఆత్మీయమైన కరువు మాకైతే తెలియదు కానీ అయినా ప్రభు, ప్రతి దానిని ప్రభు యేసయ్య మీరు కొట్టివేయి దేవుడో ప్రభు. యోసేపును గొప్ప చేయుట కొరకే ఐగుప్తులో కరువు వచ్చిందని ప్రభు యోసేపు తన జీవితం ద్వారా సాక్ష్యం ఇచ్చినాడు కనుక వారి జీవితంలో వచ్చినటువంటి అప్పుల విషయం కానీ, ఆరోగ్య విషయం కానీ తండ్రి, నా దేవుని మహిమపరచుకొనుటకే, నా దేవుడు నన్ను మరింత బలపరచుటకే ఈ యొక్క శోధనను నాకు అనుమతించున్నాడు, ఈ బలహీనతను నాకు అనుమతించున్నాడని ప్రభు ఆ విశ్వాసంతో వాటన్నింటినీ అధిగమించగల జ్ఞానమును తండ్రి మీ కృపను దయచేయండి ప్రభు, బలపరచండి తండ్రి, లేవనెత్తండి ప్రభు.
ఈ లోకంలో ఏది తక్కువైన తండ్రి, ఏది ఎక్కువైన తండ్రి, వాటి మీద వేటి మీద కూడా మనసు ఉంచకుండా తండ్రి, అన్నిటికంటే గొప్పవాడైన నా దేవుని మీద నా కనుదృష్టి నిలిపి నేను సాగిపోతానని ప్రభువా, నీ సన్నిధిని కనపడుటకై త్వరపడు పాదములు ప్రతి బిడ్డకు దయచేయండి ప్రభా. నిర్దోషమైన చేతులెత్తి మిమ్మల్ని ఆరాధించుటకు ప్రతి బిడ్డకు తండ్రి చేతులనెత్తు భాగ్యమును దయచేయండి ప్రభా. మీ సన్నిధిని మనసారా ఎలుగెత్తి స్తుతించుటకు అనేక మంది మధ్యలో ప్రభా నిన్ను ఎలుగెత్తి ఆరాధించుటకు ప్రభువా వారి యొక్క నోటిని ముట్టండి అయ్యా, తాకండి ప్రభా. అయ్యా నీ నోటిని బాగా తెరువు, నేను దాన్ని నింపేదన సెలవిచ్చిన దేవుడు ప్రభా. ప్రతి వారి నోట ప్రభా మీ స్తుతిని ఉంచండి ప్రభా, మీ కీర్తనలో ఉంచండి ప్రభా. అనారోగ్యంగా ఉన్న వారందరినీ ప్రభా యెహోవా రాఫావా ఎదుర్కొనండి తండ్రి. మరణం నుంచి జీవంలోనికి వారిని దాటించండి. ప్రయాణంలో ఉన్న వారందరినీ క్షేమంగా గమ్యస్థానం చేర్చండి తండ్రి. ఆయా ఎగ్జామ్స్ రాస్తున్న ప్రతి బిడ్డలను దీవించండి తండ్రి, ఆశీర్వదించండి ఆయన. వివేచన దయచేయండి, జ్ఞానం దయచేయండి, తెలివిని దయచేయండి ప్రభా. ప్రతి ఒక్కరు కూడా ఎగ్జామ్స్ లో మంచి మార్క్స్ స్కోర్ చేసి తమ తల్లిదండ్రులకు సంతోషం కలిగించే బిడ్డలుగా అయ్యా ఎంతో మంది యవ్వనస్తులు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు తండ్రి, వారికి మంచి ప్లేస్మెంట్ దయచేయండి. జాబ్స్ కొరకు ప్రిపేర్ అవుతున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, మంచి జాబ్స్ దయచేయండి, మంచి ఫ్యూచర్ని దయచేయండి తండ్రి. వారికి బిజినెస్ ఆపర్చునిటీస్ దయచేయండి తండ్రి. వారి యొక్క జీవితంలో మంచి వివాహ బంధములను తండ్రి స్థిరపరచండి. మీ చిత్తంలో వారి వివాహంలో జరిపించండి తండ్రి. తండ్రి ప్రతి యవ్వన బిడ్డ కూడా ఆ బలము గలవాడై గొలియాతును జయించేటువంటి దావీదు వలె ప్రభు ఆత్మీయ జీవితంలోను శారీరక జీవితంలోను బలము కలిగిన ఎదుట సాక్షిగా బ్రతుకును దయచేయండి తండ్రి. తమ తల్లిదండ్రులకు సంతోష కారణమగు బిడ్డల వలె తండ్రి వారి వారి కుటుంబం అంతటిని బాధ్యతతో ఏలువారి వలె వారిని దీవించి ఆశీర్వదించండి. అయ్యా కుటుంబములన్నింటినీ ఆశీర్వదించండి. భార్యాభర్తల మధ్య కలహములను తండ్రి రేపుతున్న ప్రతి ఒక్క సాతాను శోధనలు లయము చేయండి ప్రభు. అది ఎటువంటిదైనా సరే లయమవును గాక. మీ ప్రేమను, శాంతి, సమాధానాన్ని, క్షమించే గుణాన్ని వారి జీవితాలకు దయచేయండి ప్రభు. యెహోవాను ఆశీర్వదించిన వారి కుటుంబం ఏ విధంగా వర్ధిల్లుతుందని సాక్ష్యము పొందు భాగ్యం వారికి దయచేయండి తండ్రి. చిన్న బిడ్డలను దీవించండి తండ్రి, ఆయురారోగ్యాలు దయచేయండి. వృద్ధులను దీవించండి తండ్రి. వృద్ధాప్యమైన తల్లిదండ్రులందరినీ దీవించండి తండ్రి. ఆయురారోగ్యాలు దయచేయండి తండ్రి. మరికొన్ని ఆశీర్వాదకరమైన సంవత్సరములు వారి జీవితంలో దయచేయండి తండ్రి. భార్యాభర్తలుగా జాబ్స్ చేసుకుంటూ ఎంతో స్ట్రెస్తో ఉన్నవారు తండ్రి యేసయ్య ఉన్నారు. వారి యొక్క శాలరీ సరిపోవట్లేదు, మేమిద్దరం కష్టపడుతున్నాం, మా యొక్క శాలరీస్ అంతంత మాత్రమే ఉన్నాయి, ఇది సరిపోవట్లేదని తండ్రి వారి యొక్క ఇన్కమ్ని బట్టి ఎంతో బాధపడుతున్నారు ప్రభు. అటువంటి వారిని దర్శించండి తండ్రి. వారి యొక్క చేతి కష్టార్జితం చుట్టూ మీ కంచెని వేయండి తండ్రి. 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా అభివృద్ధి చేయండి తండ్రి. ఆత్మీయంగాను ప్రభు వారు మీలో స్థిరంగా ఉండుటకు సహాయం చేయండి. ఆత్మీయ జీవితంలోను, ప్రార్థనలోను, వాక్యములోను నిలకడగా లేక ఎన్నిసార్లు ఎన్నోసార్లు శోధనలకు లొంగిపోవారుగా ఉంటున్న వారిని తండ్రి బలపరచండి ప్రభ, లేవనెత్తండి ప్రభ, అనేకుల కొరకు ఆశీర్వాదకరంగా మార్చండి తండ్రి.
మా దేశమును, రాష్ట్రమును, గ్రామమును దీవించండి. అధికారులను దీవించండి తండ్రి. రైతులను దీవించండి అయ్యా. పంట పొలాలను దీవించండి తండ్రి. మంచి వాతావరణ పరిస్థితులను మాకు దయచేయండి ప్రభువ. తండ్రి, సంఘమును, సంఘ కాపులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి ప్రభు. కోర్టు సమస్యలతో బాధపడుచున్న వారికి విడుదలను దయచేయండి ప్రభా. సువార్త ఏ ఆటంకము లేకుండా అనేక చోట్ల ప్రభ విత్తబడుటకు తండ్రి ద్వారములు తెరవండి తండ్రి. మా పరిచర్య అంతటిని కూడా దీవించండి తండ్రి, ఆశీర్వదించండి తండ్రి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను అయ్యా పేరు పేరున మీ పాద సన్నిధిలో ఎత్తి పట్టుచున్నానయ్యా. సహాయము చేయండి తండ్రి. ఈ రాత్రి వేళ సమయమందు పనులన్నీ ముగించుకొని పడకలకు వెళుచుండగా నీ పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి వేకువనే లేచి నిన్ను స్తుతించుకొని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైన నా యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a peaceful sleep. Good night all.